మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విదేశీ పర్యటనలో ఉన్నారు. విదేశీ పర్యటన వేళ కోర్టు కొన్ని షరతులు విధించింది. ఈ మేరకు యూరప్ పర్యటనకు అనుమతి లభించింది జగన్మోహన్ రెడ్డి గారికి. అయితే ప్రస్తుతం ఆయన విదేశాల్లో ఉండటం, జగన్ కోర్టు షరతుల మేరకు ఇచ్చినటువంటి వివరాలపైన సిబిఐ ఇప్పుడు కోర్టులో తాజాగా పిటిషన్ దాఖలు చేసింది. షరతుల ఉల్లంఘన జరిగిందని అనుమతి రద్దు చేయాలని కోరింది. అయితే మాజీ ముఖ్యమంత్రి యూరప్ పర్యటన అనుమతి లభించినటువంటి వేళ సిబిఐ కోర్టు తన ఫోన్ నంబరు, ఈమెయిల్ ఐడి సహా పర్యటన వివరాలను సమర్పించాలనే షరతులు విధిస్తూ అనుమతి మంజూరు చేసింది. అయితే ఇక్కడ సిబిఐ దాఖలు చేసినటువంటి పిటిషన్ ఇప్పుడు సంచలనంగా మారుతుంది. విదేశీ పర్యటనకు వెళ్ళినటువంటి మాజీ సీఎం గారు తన సొంత సెల్ నంబరుకు బదులు మరో నెంబరు ఇచ్చారంటూ కోర్టులో దాఖలు చేసినటువంటి మెమోలో సిబిఐ స్పష్టం చేసింది. ఆయన బెయిల్ షరతులు ఉల్లంఘించారని ఆరోపించింది. అయితే ఈ నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకు ఇచ్చినటువంటి అనుమతి రద్దు చేయాలని కోర్టు విజ్ఞప్తి సిబిఐ విజ్ఞప్తి చేసింది కోర్టుకు. మరి అందుకు కౌంటర్ దాఖలు చేయాలని జగన్ తరపు న్యాయవాదికి సిబిఐ కోర్టు ఆదేశించింది. మరి ఇందులో తన కుమార్తెల వద్దకు విదేశీ పర్యటనకు వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇందుకోసం కోర్టు నుంచి ముందస్తు అనుమతి కూడా తీసుకున్నారు. అయితే జగన్ గారు పిటిషన్ పైన విచారించినటువంటి సిబిఐ ప్రత్యేక కోర్టు యూరోప్ పర్యటనకు అనుమతి ఇచ్చింది. అక్టోబర్ ఒకటి నుంచి ముప్పైవ తేదీ వరకు కూడా పదిహేను రోజుల పాటు యూరోప్ వెళ్లేందుకు షరతులతో అనుమతి ఇచ్చింది. అదే సమయంలో పర్యటన ముగిసిన అనంతరము స్వయంగా కోర్టుకు హాజరు కావాలని కూడా ఆదేశం చేసింది. అయితే దీంతో ఈ నెల పదకొండవ తేదీన జగన్ యూరోప్ వెళ్ళారు. పర్యటన అనుమతి సమయంలోనూ కోర్టులో విచారణ జరిగింది. ఆ సందర్భంగా జగన్ ఎన్నడూ కోర్టు షరతులను ఉల్లంఘించలేదని ఆయన న్యాయవాది చెప్పడం, దీనిపైన సిబిఐ తరపున వాది వాదించినటువంటి పబ్లిక్ ప్రాసిక్యూటర్ దీనితో విభేదించడం, దీంతో కోర్టు షరతులతో అనుమతి ఇచ్చింది. ఇప్పుడు సిబిఐ తాజా పిటిషన్ కౌంటర్ పైన సిబిఐ కోర్టు ఈరోజు అంటే గురువారం విచారణ చేపట్టింది. నమస్తే.